ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ, సాయినాథుని బిడ్డలందరికీ కూడా నమస్కారం ఫ్రెండ్స్. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ముందుగా మీరందరూ కూడా అమ్మవారి కృపకు, సాయినాథుని కృపకు పాత్రులవ్వాలని ఈరోజు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన జీవితంలో కోటి దీపాల వెలుగులను తీసుకురావాలని, నింపాలని అమ్మవారిని బాబావారిని కోరుకుంటూ వారి బిడ్డల విషయంలో నింపుతారని చెబుతూ ఉన్నారు. ఎంతో అదృష్టం అండి అమ్మవారు బాబావారు చెప్పేటటువంటి ఈ సందేశాలు తన బిడ్డలలో ఎవరికంటే ప్రతి ఒక్కరికి కూడా చెబుతున్నారని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అమ్మవారికి బాబావారి దృష్టిలో ఏ బిడ్డ కూడా తక్కువ కాదు, ఎక్కువ కాదు. ప్రతి పండగకు కూడా తన బిడ్డలకు వరాల జల్లు కురిపిస్తూ ఉంటారండి. ప్రతిరోజు తమ చక్కటి సందేశాల ద్వారా పండగ వచ్చిందంటే ఒక గొప్ప సందేశాన్ని బిడ్డలకు అందిస్తూ ఉన్నారు. దాని ద్వారా మన జీవితాల్లో మార్పు చేసుకోవడానికి, మన జీవితంలో ఎక్కువ ఉన్నత స్థాయికి ఎదగడానికి ఎన్నో అవకాశాలు మనకు సృష్టిస్తూ ఉన్నారు. అదేవిధంగా చూపించేటటువంటి మార్గం ఏదైతే ఉందో దశానిర్దేశం చేస్తూ ఉన్నారు. తమ బిడ్డలకు ప్రతి పండగ కూడా బిడ్డలు ప్రతి ఒక్కరికి కూడా మ్యాక్సిమం ఎవరైతే మనం భగవంతుడిని వేడుకుంటూ ఉన్నామో, మొరపెట్టుకుంటూ ఉన్నామో వాళ్ళందరికీ కూడా గొప్ప జీవితాన్ని బాబావారు అమ్మవారు ప్రసాదిస్తున్నారు. మంచి మార్గాన్ని అయితే సూచిస్తున్నారు. ఇంతమందికి ఈ విషయంలో బిడ్డలకు ఒక అద్భుతమైనటువంటి తమ వాక్కును వినిపించడం జరుగుతూ ఉంది. అలాగే ఒక పండగ వచ్చింది అంటే ఇక ఆ రోజు తమ బిడ్డల కోసం వరాల జల్లు కురిపిస్తున్నారు. ఇప్పుడు వచ్చింది దీపావళి కదండి. దీపావళి సందర్భంగా అమ్మవారు బాబావారు తమ బిడ్డల జీవితంలో కోటి దీపాల వెలుగులు నింపుతానని అంటూ ఉన్నారు. ఎంత అదృష్టం చేసుకుంటే కనుక ఈరోజు ఈ సందేశం మనం వింటున్నామంటే దీపావళి రోజు ఈ సందేశాన్ని మనకు అందించారు. దీపాల వెలుగును మన జీవితంలో తీసుకువచ్చారు, నింపబోతూ ఉన్నారు. అది మనం గుర్తించాలి. ఎవరి ద్వారా అయినా పంపుతారా, లేదంటే శుభసూచకాలు మన జీవితంలో జరుగుతాయా లేదా అంటే స్వయంగా అమ్మవారు బాబావారే తమ బిడ్డల కోసం దిగి వస్తారా? ఏ విధంగా మన జీవితంలో వెలుగు నిండుతుంది, ఏ విధంగా మన కష్టాలు మనకు వదిలి దూరంగా వెళ్ళిపోతాయి, వీటన్నిటికీ కూడా సమాధానం ఈరోజు దొరుకుతుందండి. తప్పకుండా మన బిడ్డలకు ఈ గొప్ప అదృష్టాన్ని అయితే అమ్మవారు బాబావారు తీసుకొచ్చారని మనం గుర్తించాలి. తమ బిడ్డలకు ఏం చెప్పాలి అనుకుంటున్నారో, అమ్మవారి మనకు ఏమి సువార్తలు తీసుకొస్తున్నారో ఆ వాక్కు విని విని మనకు ఎంతో ప్రశాంతత కలుగుతుంది. మరి ఈరోజు అంత అదృష్టాన్ని మనందరికీ కలుగజేయాలని నేను కూడా మనస్ఫూర్తిగా.